హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. మీ తమిళ చూడగానే ఈరోజు రాజీ చికెన్ చారువ చేయబోతుందని మీకు అర్థమైపోయింది. చికెన్ చారువ మాత్రం సూపర్ చేయబోతుందండి. ఎలాగంటే రాజీగో ఈ కొబ్బరికాయలు రాజీ, ఇంకా మన చట్నీ మన రాలిపోయినవి ఉండే కదా, అందుకని చెప్పేసి రాజకుమారి ఇంకా ఎండు కొబ్బరికాయలని బాగుతా ఉంది కర్ర తీసుకొని. అయితే ఈరోజు రాజీ ఇంకా చికెన్ చారువ ఎలా చేయబోతుంది, ఇంకా కొంచెం స్పైసీగా, ఇంకా తాగితే జలుబు అనేది పారిపోవాలన్నమాట. కొంచెం పిల్లలు మేము అనేది జలుబుతో కల్లాడిపోతా ఉన్నాం, అందుకని చెప్పేసి మందులు మింగకుండా ఈరోజు ముందనే చికెన్ చారువతో చేయబోతున్నాం అన్నమాట. సరేనా? ఇంకా ఎలా ఎలా చేయబోతుందని చెప్పేసి ప్రాసెస్ మొత్తం రాజు చూపించింది, చూసేయండి.
బాదుడే బాదుడు
పగల రాజు అట్ట గొట్టలు తేపో.
పగులుతాయి.
పగులుతాయా? ఏ ఆడ పగులుతున్నాయి? మా తిక్కలు కొట్టి అట్ట పగలలే కానీ గొట్టలు తేపో. ఈ రెండు కొబ్బరికాయలు పగలగొట్టి ఇంకా మనం కొబ్బరికాయ కొంచెం ఎక్కువ వేసుకుంటే, ఎందుకంటే చాలా చేస్తున్నాం కదా, దాంట్లో పచ్చి కొబ్బరి ఉంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇంకా రాజకుమారి ఎలా చేసిద్దో దీనిలో కాంబినేషన్ వచ్చేసి
గ్యార్లో పునుగులు.
దీనిలో కాంబినేషన్ వచ్చేసి ఇంకా గ్యారెలు పునుగులు అండి. సూపర్గా ఉండబోతుంది ఈరోజు వీడియో, సరేనా? ఇంకా రాజీకి పగలదు కానీ అలాగా రాజీ గొడవలు లేపో.
గొడ్డలేదు.
ఏడుంది? పాస్టమ్మల కాడ ఉందా? పోయి తీసుకొస్తానండి.
కొబ్బరికాయలు బాగులు కొట్టినా చదువుతూ పగులు
పగిలిందా? గొడ్లు కూడా వద్దంటుందండి రాజీ, తీసుకొస్తా అంటే. ఏది పగిలితే మరి? అబ్బో రాజీ దగ్గర మామూలు స్ట్రెంత్ లేదండి, బలం. అరే రాజీ నీళ్ళు అనవసరం పోయినాయి అనుకుంటా.
లేవు అసలు నీళ్ళు, కొబ్బరి తాగింది.
లేవా? కొబ్బరి తాగిందా? ఓకేనండి, ఇదిగోండి కొబ్బరి అయితే సూపర్గా ఉంది, పచ్చి కొబ్బరి. ఇంకా వాటర్ అనేది రాజీ బాధే బాధుడికి ఇంకా పగిలిపోయింది అనుకుంటా. అది కూడా పగల కొడతావా? ఇటు నేను పగల కొడతా.
ఇదిగో సరే.
రాయి తీసుకొని పగల కొట్టేవాళ్ళు
ఆహా, నేనే రోకలు బంట వాళ్ళు కొడతా. నీళ్ళు పోతున్నాయి, పోతున్నాయి, తాగు తాగు.
బాగా. ఇదిగోండి నీళ్ళు తక్కువ ఉండి కొబ్బరి ఎక్కువ ఉంది, సరిపోతాయి రెండిట్లో చికెన్కి.
చాలు చాలు బాబా.
ఓకేనండి, ఇంకా ఈ కొబ్బరి పాలతో ఇంకా చికెన్ చారు చేసుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం మరి.
హాయ్ పాప, ఎలాగున్నావు? జల్లు పాప ఆడుకుంటుందండి సుహాసిని పాప. బావేమో కొబ్బరికాయలు మొత్తం ఇంకా తీసేస్తున్నాడు చిప్పల నుంచి.
తీసి సన్న తీసి సన్న ముక్కలు చేసుకొని మిక్సీ పట్టుకోవాలి కదా పోయి పని చేద్దాం.
సరే.
ఓకేనండి, చికెన్ అయితే శుభ్రంగా కడిగేసాను. కడిగి ఇంకా ఉడకబెడదామని చెప్పేసి గ్యాస్ దగ్గరికి అయితే వచ్చాను. కొబ్బరి ముక్కలు అయితే ఇంకా శుభ్రం కడిగేసి ఇంకా వాటర్ అయితే ఇంకా అలా ఉంచానండి. ఇంకా త్వర త్వరగా అయితే స్టవ్ ముట్టించేసుకొని త్వర త్వరగా అయితే ఇంక స్టవ్ ముట్టించేసుకొని ఇంక ఇలా డేషా పెట్టుకొని ఇంక దీంట్లో అయితే పసుపు అను ఇంకా కల్లుప్పు వేసుకొని బాగా ఉడకబెట్టేసుకుందామండి. బాగా ఉడికిన తర్వాత ఇంకా మొత్తం మిక్సీ పట్టేసి ఇంకా చారువ అయితే చేసేద్దాం. కొంచెం కల్లుప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టేసుకుందాం. కొంచెం పసుపు. సరే అండి, ఇందాక ఉల్లిపాయలు కోస్తుంటే సుహాస్ నేను కెమెరాలో అవుతుందని చెప్పేసి కట్ చేసి అయితే చూపిలేదండి. ఇంక ఇప్పుడు వచ్చేసి టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అయితే ఇంక మిక్సీ పట్టేద్దామండి కర్రీలోకి.
చికెన్ ఉడకబెట్టావా?
చికెన్ అదిగో ఉడుకుతూ ఉంది.
ఇంత నేను వేరే పని పోయానండి కొట్టుకి, అందుకని చెప్పేసి రాజకుమార్ చూపించిందని చూపిస్తున్నాను. చికెన్ ఉడుకు చికెన్ అయితే చాలా వరకు ఉడకొచ్చింది.
ఇంకా టమాటా ఉల్లిగడ్డలు ఈ మొత్తం అయితే ఇంక మిక్సీ పట్టేసాం కదండి. ఇంకా అలానే ఇంకా కొబ్బరి ముక్కలు కూడా మిక్సీ పట్టేద్దాం కర్రీలోకి.
ఓకేనండి, సుహాసినికి అయితే ఇంకా చిన్న జాంకాయ ముక్క కట్ చేసి ఇచ్చానమాట, తింటా ఉంది. అబ్బో తిన్నానా. ఇంకా మీ మమ్మీ వచ్చేసి ఇంకా చికెన్ కర్రీ చేయడానికి అన్నీ ప్రిపరేషన్ రెడీ చేసి పెట్టుకుంది అనుకుంటా. రాజీ, అన్నీ రెడీ చేసి పెట్టుకున్నావా?
అన్నీ రెడీ చేసుకున్న, ఆయిల్ కూడా పోసిన, ఆయిల్ కూడా వేడైంది.
మంట కూడా బాగా మండుతుందిగా. కట్లపై మీద చికెన్ కర్రీ చేస్తే నాటుకోడిలాగా ఉంటుంది.
నూనె అయితే బాగా వేడైంది కదండి. అల్లం, కొబ్బరి, చిన్నులపాయ పేస్ట్ వేసుకుందాం. అది వేసుకున్న తర్వాత టమాటా ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం వేసుకుందాం
సుహాసిని, అన్నయ్య వచ్చాడా?
వేసిన తర్వాత ఇంకా మసాలా అనేది బాగా ఉడకాలి కదండి, మూత పెట్టేసుకుందాం. మసాలా అయితే బాగా వేగింది కదండి. కారం, పసుపు, సాల్ట్ వేసుకుందాం. అలానే చికెన్ పౌడరు, గరం మసాలా ఇంకా వేసుకుందాం. అన్నీ వేసుకొని బాగా కలిపేసుకుందాము.
ఇంకా కారం అన్నీ వేసుకున్న తర్వాత బాగా వేగిన తర్వాత ముక్కలు అయితే ఉడకబెట్టేసుకున్నాం కదండి. ఉడకబెట్టిన ముక్కలు వేసుకున్నాం.
సూపర్ గ్రేవీకి వచ్చింది కదా, మనకు కావాల్సిన చారువ కదా.
చారువ వాటర్ పోసుకున్నాం.
నీళ్ళు పోయి ఇంకా
ఇంకా ఉడకబెట్టిన ముక్కలు మొత్తం వేసుకున్న తర్వాత వాటర్ పోసుకుందామండి. మనకు చారువా కదా. ఇంకొంచెము వాటర్ పోసుకొని మూత పెట్టేసుకుందామండి. ఇంకా బాగా మరిగిన తర్వాత లాస్ట్ అయితే పుదీనాకను కరివేపాకు వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం.
ఈ పునుగుల్లోకి అయితే సూపర్గా ఉంటాయి. పునుగుల్లోకైనా గారెల్లోకైనా ఇంకా చారువ అది కేక ఉంటుంది.
పునుగుల్లోకి గారెలోకి కాంబినేషన్ బాగుంటుంది.
ఓకేనండి, ఇంకా చికెన్ చారువ అయితే చూడండి అసలు మామూలుగా మరగట్లేదు, పొంగిపోతూ ఉంది. ఇంకా దీంట్లోకి కొంచెం ఇంకా ఏమంటారు పుదీనా, ఏది పిల్ల రాజీ చికెన్ కర్రీ చికెన్ చారు వచ్చింది అనుకుంటాగా,
చికెన్ చారు అయితే అయ్యిందండి. కింద అసలే కల్లుప్పు వేసాను, ఇంకా అవి కూడా కరిగిద్దని చెప్పేసి కరివేపాకను పుదీనాకు వేసుకున్నాం.
బాగా మరుగుతూ ఉంది.
కంత వేసుకొని కల్లుప్పు వేసుకొని దించేసుకున్నాం.
మంటకు బాగా పొంగుతూ ఉంది. ఇంకా ఈ దోశల్లో కూడా తింటే భలే ఉంటుంది రాజీ కదా.
అవును బావ, దోశలు చారు పోసుకుంటే నానిపోయిద్ది దెబ్బకి, చాలా టేస్టీగా ఉండిద్ది.
సూపర్గా ఉంది.
ఇంక దించేసుకుందాం.
ఏ తీసి గంట తీసి కొంచెం మరిగా చూద్దాం. ఓకేనండి, కూర అయితే రెడీ అయిపోయింది చికెన్ చారు అయితే. ఇంకా దెబ్బకి జలుబు అనేది కూడా ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవాలా.
పునుగులు గారెలు అయితే వేడి వేడిగా రెడీగా ఉన్నాయి. దానిలోకి అయితే కోడి షార్వా కూడా రెడీగా ఉందండి. ఇంక ఇది తీసి ఇంక దించేసి ఇంకా ఎలా ఉన్నాయో తిని చూపిస్తానండి.
జాగ్రత్త తీసుకో ఇంట్లోకి ఫుడ్ అమ్మే ఉంది.
ఇదిగో అది చూడు ఆవిరెట్టు కొడుతుంది.
ఏమొద్ది బా సూపర్గా ఉంది రాజీ, చూస్తుంటే నూరూరిపోతుంది.
Hotel style chicken sherwa.
తీసుకెళ్ళి ఇంకా.